పద్మ డివోర్స్ పేపర్ మీద సైన్ చేయడానికి ప్రాబ్లం ఏంటి పద్మా సూర్య బయటి వివేక్ నచ్చల నువ్వు సూర్య ఈ ఫ్యామిలీ టైప్స్ నాకు నా అంబిషన్స్ మధ్య డిస్టెన్స్ పెరిగిపోతుంది పద్మ ఐఎమ్ నాట్ ఏబుల్ టు హ్యాండ్ దిస్ నచ్చకపోవడానికి ఏం చేశామే సరే నా గొడవ వదిలే పసిపిల్లాడు వాడేం చేశాడు పెళ్లి చేసుకుందామని తొందర పెట్టింది నేనా అప్పటికి వంద సార్లు అడిగాను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ఉండాలన్న కోరిక కాదు ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంత ఇష్టం అని ఏం చెప్పావు నువ్వు వివేక్ నిన్నే డోంట్ షౌట్ అప్పుడు నచ్చింది చెప్పా ఇప్పుడు ఇలా అనిపిస్తుంది తప్పేముంది ఆ డివోర్స్ పేపర్ మీద నేను చేయను ఈ వయసులో వాడికి నాన్న చాలా అవసరం నాకు అవసరం లేదు ఏంటి వాడు ఫ్యూచర్ చెప్పు వాడు చెప్పుకోవడం సూర్యూ నాకు అద్దు అందుకే పంపించేశాను నేనున్నానుక వర్షంలో ఏంట్రాపలికి రా అమ్మా నువ్వు నాన్నప్పుడైనా మిస్ అయ్యా ఇప్పుడు అవన్నీ ఎందుకు లోపలికి పదా చెప్పమా ఎప్పుడైనా ఇలాంటి మాటలు మాట్లాడే అంటే నిజం చెప్పనా నువ్వు మళ్ళీ చిన్నపిల్లాడు అయిపోతే బాగుండు ఎత్తుకుని పెంచాలనుంది

హలో నెంబర్ కన్ఫర్మ్ చేశారు మరి పేరు వైశాలి చెరుకురి హౌ మెనీ టైమ్స్ యు ఆస్క్ మీ ది సేమ్ క్వశ్చన్ హలో పేరు చెప్పావు మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసేద్దాం కదా నీలాంటి యంగ్ అండ్ బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్లో మంచి నైట్ ప్యాకేజీలు ఉన్నాయి ఎన్నిసార్లు అయినా కాల్ చేసుకోవచ్చు హాయ్ ఆఫర్ నచ్చితే అను నచ్చకపోతే ఊహను అంతేగాని చుట్టూ జనాలు ఉన్నాడు యాక్టింగ్ చేసాం అనుకో ఏదో రోజు నెట్వర్క్ పేస్ట్ దొరుకుతావు అప్పుడు జమ్ చూసారా ఛాన్సే లేదు పోలీస్ స్టేషన్ రా కన్ఫర్మ్ ఇంపాసిబుల్ ల్యాప్టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ మీరేటండి ఇక్కడ రన్నింగ్ డ్రింగ్ కాబట్టి ల్యాప్టా నా పరిస్థితి ఏంటి లేదు శైలు ఇక్కడ కొంతమంది రౌడీ వెదవాలు ఉన్నారు వాడు ఏం మాట్లాడుతున్నాడు వాడికే అని తెలుసా కిల్డమ్ రైట్ దేర్ ఇలాంటి రౌడీ వెదవాన్ని ఉరి తీయాలి ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి ముందు రౌడీలను కొట్టి హీరో అయిపోదామనే ఛాన్సే లేదు ఇటు వాళ్ళకని చూస్తుంటే టర్నింగ్ లో స్లో అయినప్పుడు రన్నింగ్ లో దీపేలా ఉన్నాడు మేడం వెళ్ళిపోయారండి ఇంకా మీకు హీరోయే ఛాన్సే లేదు పర్ఫెక్ట్ రా అది ఛాన్సే లేదు మీ అమ్మా నువ్వు బాబా

తెలుసుకున్నావా లేదా లేదు చేయండిరా ఫ్యాషన్ ఫ్యాషన్ లేకపోయింది రా ఫ్యాషన్ ఏదో చెప్తున్నావు గుర్తు చూసాడు మీరు అతను గుర్తుండే కదా గుర్తు మనం పోలీస్ స్టేషన్లో కలిస్తాం సార్ ఏం గుర్తురాలేదా గుర్తు రాలేదా ఏరా జన్ రాయడం సార్ పడేసుకున్నానా కాదు సార్ తెలియకుండా పడేయడం ఒక ఫైన్ ఆర్ట్ అనే క్యాప్లు కొట్టిస్తారు సార్ మీకు తెలియదు కదా సార్ తెలుసుకోండిరా అక్కడ అన్న నిన్న తెలుసుకున్నావామిస్ తెలిస్తాను ఏంటి ఎవరైనా అమ్మాయి ముందు కొట్టి హీరో అవుతారు అమ్మాయి మీరే సార్ మేడం ఇందాక అమ్మాయితో ఉంది నేను అవును వీళ్ళని కొట్టింది వేరే వాడు కదా ఇప్పుడు వాళ్ళని కొట్టింది మీరే కదా కొట్టింది నేనేహా కానీ మేడం తో ఉంది వేరే వాడు కదా వే మేడమ్ తో ఉన్నది వేరే వాడా మరి వాడ పర్స్ కొట్టే సరే నీకు కోరా ఏం పిక్ తప్ తొక్కా సార్ ఇద్దరు కూడా కదా సార్ ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు మరి మేడం కి తెలిసి తెలియదు అన్నమాట క్లోజ్ అవుతుంది

Sister! Sister! ఏ మైంది ఈ దెబ్బలేంటి పూర్వజన్మ కుర్తో చెల కుట్టడమ్మా అప్పుడు తెలిసింది పోయిన జన్మ నువ్వు నా చెల్లు అని ఆ జన్మ నీకు పెళ్లి చేసినందుకే ఈ జన్మలో ఎదువలా పుట్టానని చేయరాదు హెల్ప్ ప్లీజ్ ఈ రాఖీ కట్టి శాప విముక్తి చేయమ్మా నన్ను టీస్ చేశారని మిమ్మల్ని కొట్టాడా ఎవడా వాడు చూడద్దా ఆడవడ నీకు కూడా తెలీదా యాక్చువల్లీ తెలీదు వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే కానీ ఎప్పుడు చూడలేదు రుక్మిణిదేవి శ్రీకృష్ణ పరమాత్మను కనీసం చూడనైననూ లేదు కానీ నారదమునీంద్రుల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపము ఆయన యొక్క లీలా విశేషాలను స్వయానా తెలుసుకున్నటువంటి రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్మకు ఎంతగా ఆకర్షితురాలైందయా అంటే